ఇప్పుడు వింటున్న vote chori నినాదంతో దేశం దద్దరిల్లిపోతుంది. మనం వేసిన ఓట్కి న్యాయం జరిగిందా, లేక మన ఓట్ చోరీ జరిగిందా? అసలు ఈ ఎలక్షన్ ప్రాసెస్ ఎలా జరుగుతుంది, ఎవరెవరు ఇన్వాల్వ్ అవుతారు అని బిహైండ్ the scenes తెలుసుకోవాలని ఎప్పుడైనా అనిపించిందా? అసలు vote chori నిజంగా జరిగే అవకాశాలు ఉన్నాయా? మీ ఒపీనియన్స్ని కమెంట్ చేయండి. Seventh December two thousand eighteen Telangana Legislative Assembly elections and eleventh April two thousand nineteen Lok Sabha ఎలక్షన్స్కి హైదరాబాద్లో ఎలక్షన్ డ్యూటీ చేసే అవకాశం నాకు కలిగింది. ఆ ఎక్స్పీరియన్సెస్ మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటాను. కొంచెం లెందీగా అనిపించవచ్చు, బట్ ఓటు వేసిన అనుభవం ఉన్నవారికే కాకుండా అనుభవం లేని వారికి కూడా అర్థం అవ్వాలని డీటెయిల్గానే చెప్పాలనుకుంటున్నాను. సో that సిస్టంలో ఎక్కడ లోపాలున్నాయి, అసలు ఏం జరుగుతుంది, ఏం మారాలి, కామన్ మ్యాన్ రోల్ ఏంటి అని చివరి వరకు చూసి మీరే నిర్ణయించవచ్చు. లాగ్ అనిపిస్తే స్కిప్ చేస్తూ చూడండి, బట్ లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. ఎలక్షన్ డ్యూటీని అన్ని గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ యొక్క ఎంప్లాయీస్కి వేస్తారు, which we cannot deny except for serious medical conditions. Election Commission of India ఇచ్చిన అపాయింట్మెంట్ ఆర్డర్ని ఇగ్నోర్ చేస్తే మన మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసే అవకాశం కాన్స్టిట్యూషన్ కల్పించింది. బట్ కొన్ని గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్కి అయితే ముందుగానే ఎలక్షన్ డ్యూటీ నుండి ఎగ్జాంప్షన్ కలిగిస్తారు. ఎలక్షన్ డ్యూటీ వేసిన వాళ్ళందరికీ దశల వారీగా వన్ డే ట్రైనింగ్ నిర్వహించి అందులో E V M, ballot unit, control unit, V V PAT వంటి వాటి పనితీరును ఎలక్షన్ డ్యూటీలో ఉన్న presiding officer, polling officer, other polling officers and polling agents యొక్క రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి అని ఎక్స్ప్లెయిన్ చేస్తారు విత్ టీ అండ్ స్నాక్స్. ఇది ఒక డెమాన్స్ట్రేషన్ క్లాస్ అన్నమాట. ఒక సర్టెన్ నెంబర్ ఆఫ్ కాన్స్టిట్యుయెన్సీకి ఒక డిస్ట్రిబ్యూషన్ అండ్ కలెక్షన్ సెంటర్ ఒకటి వెన్యూ డిసైడ్ చేస్తారు. ఎలక్షన్ డ్యూటీ అపాయింట్మెంట్ లెటర్లో polling station, constituency code and ఆ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ యొక్క వెన్యూ మెన్షన్ చేసి ఉంటుంది. సో ఆ వెన్యూలో ఎలక్షన్ డే కన్నా ఒక్క రోజు ముందు రిపోర్ట్ చేయాలి. అక్కడ మన పోలింగ్ స్టేషన్ కాన్స్టిట్యుయెన్సీ కోడ్తో మ్యాచ్ అయ్యే random members from different government organizations మన టీమ్గా ఫామ్ అవుతారు. అంటే మేమంతా ఒకరికి ఒకరు ముందే తెలిసే ఛాన్సెస్ వెరీ వెరీ రేర్. ఒక presiding officer who is a team leader, ఒక అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్ ఏపీఓ అంటాం, ఇంకా అదర్ పోలింగ్ ఆఫీసర్స్ కలిపి ఒక టీం అవుతారు. ఇలాంటి కొన్ని టీమ్స్ కి ఒక డిస్బర్సింగ్ లేదా రిటర్నింగ్ ఆఫీసర్ ఉంటారు. ఆ వెన్యూలో ఎలక్షన్ డ్యూటీకి కావాల్సిన సామాగ్రి మొత్తం మనకు అందిస్తారు. ఆ సామాగ్రి includes V V PAT, ballot unit, control unit వంటి machines, electoral list of that particular polling station, indelible ink, cardboard cover up చేయడానికి, ఎన్వలప్స్, క్యాండిల్, థ్రెడ్స్, సీల్ వేయడానికి కావాల్సిన లక్క, ఇలా అన్ని పరికరాలు ఇస్తారు. ట్రాన్స్పోర్టేషన్ అరేంజ్ చేసి మరి మమ్మల్ని మా పోలింగ్ స్టేషన్స్లో విడిచిపెడతారు ఆ ఈవినింగ్ లోపు. మేమంతా అన్ని అరేంజ్ చేసుకుని, ఓటర్ స్లిప్స్ రాసుకుని, అక్కడ పరిసరాలు అవగాహన చేసుకుని, ఆ నైట్కి పోలింగ్ స్టేషన్ వెన్యూలోనే పడుకుని ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఏఎం నుండి మా పనులు మొదలు పెట్టాలి. ఇప్పుడు ద అసలు ప్రాసెస్ స్టార్ట్స్. ఈవీఎం సెటప్ చేసుకోవాలి. బ్యాలెట్ యూనిట్, వీవీప్యాట్ చుట్టూ ఆ కార్డ్బోర్డ్ బాక్స్తో ప్రైవసీ క్రియేట్ చేయాలి. ఆ బాధ్యత మాది.
ఏ కార్నర్కి బ్యాలెట్ యూనిట్ అరేంజ్ చేస్తే అక్కడ సీసీటీవీకి కానీ ఇతరులు చూడటానికి కానీ వీలు లేనంత ప్రైవసీ కలుగుతుందో చెక్ చేసుకుని అరేంజ్ చేయాలి. సెవెన్ ఏఎంకి పోలింగ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి సెవెన్ ఏఎం లోగానే అన్ని పార్టీస్కి సంబంధించిన పోలింగ్ ఏజెంట్స్ రావాలి. వాళ్ళ సమక్షంలో mock poll నిర్వహించబడుతుంది. అంటే ఒక ఫిఫ్టీ ఓట్స్ని అక్కడున్న బ్యాలెట్ యూనిట్లో కనిపిస్తున్న మెంబర్స్కి ర్యాండమ్గా ఓట్స్ వేస్తాము. ఓట్స్ వేస్తున్నప్పుడు ఎవరికి వేస్తున్నాము, ఎన్ని ఓట్స్ పడుతున్నాయి ఒక్కొక్కరికి అని పేపర్ మీద నోట్ డౌన్ చేసుకుని అది లాస్ట్లో కౌంట్ ఎంత, మన పేపర్ మీద రాసిన దానికి యూనిట్లో ఉన్న నెంబర్కి మ్యాచ్ అవుతుందా లేదా అని చెక్ చేస్తాం. కంట్రోల్ యూనిట్లోనే టోటల్ కౌంట్ చెప్పే బటన్ ఒకటి ఉంటుంది. దానికి ఒక లిడ్ కవర్ ఉంటుంది. ఇదంతా పోలింగ్ ఏజెంట్స్ అంటే ప్రతి పార్టీకి ఒక రిప్రజెంటేటివ్ ఉంటారు. వాళ్లకు ఆథరైజేషన్ ఇవ్వబడుతుంది. పార్టీ ఆథరైజేషన్ ఇచ్చిన లెటర్ని తీసుకొచ్చి ప్రిసైడింగ్ ఆఫీసర్కి సబ్మిట్ చేస్తారు. ప్రిసైడింగ్ ఆఫీసర్ దాన్ని వెరిఫై చేసుకుని వాళ్ళ ఐడెంటిటీ ప్రూఫ్స్తో వాటిని చెక్ చేసి వాళ్ళని అలౌ చేస్తారు పోలింగ్ బూత్లోకి. ఈ mock poll అయిన తర్వాత దానిని పోలింగ్ ఏజెంట్స్కి చూపించి వెరిఫై చేసి వెంటనే ఆ కంట్రోల్ యూనిట్ని క్లియర్ చేసి టోటల్ని జీరోకి రీసెట్ చేసి టోటల్ చెప్పే బటన్స్ ఉన్న భాగాన్ని సీల్ వేస్తారు. మళ్ళీ కౌంటింగ్ రోజే ఓపెన్ చేస్తారు. మీరు ఇప్పుడు వీడియో క్లిప్లో చూస్తున్నది ఆ mock poll ప్రొసీజర్. నేను వీడియో తీస్తూ కంట్రోల్ యూనిట్ని ఆపరేట్ చేస్తూ పేపర్ మీద ఏ మెంబర్కి ఎన్ని ఓట్స్ పడ్డాయి అని రాస్తున్నాను to verify it later. Video తీయడం ఎందుకు అంటే మా పోలింగ్ స్టేషన్లో పోలింగ్ ఏజెంట్స్ అన్ని పార్టీల వారు రాలేదు, టైం అయిపోతుంది, అది సెన్సిటివ్ కాన్స్టిట్యుయెన్సీ, మళ్ళీ ఎవరైనా క్వశ్చన్ చేస్తారేమో అని ప్రూఫ్ కోసం వీడియో తీసాం. Once the election starts, taking videos or pictures is strictly prohibited. Polling start చేశాక ఒక్కొక్క ఓటర్ను మనకి ఇచ్చిన ఎలక్ట్రాల్ లిస్ట్ నుంచి పేర్లు వెరిఫై చేసి వాళ్ళకి ఓటర్ స్లిప్ అందిస్తారు. ఓటర్ని ఐడెంటిఫై చేస్తున్న ఆఫీసర్ ఆ ఓటర్ పేరును, ఆ లిస్ట్లో ఉన్న సీరియల్ నెంబర్ను గట్టిగా చదవడం ద్వారా అక్కడ ఉన్న ప్రతి పార్టీ యొక్క పోలింగ్ ఏజెంట్ ఆ నేమ్ని వాళ్ళ దగ్గర ఉన్న లిస్ట్ నుండి వెరిఫై చేసుకుంటారు. అలా ఫేక్ ఓటర్స్ని పార్టీ రిప్రజెంటేటివ్స్ ఐడెంటిఫై చేయవచ్చు. వాళ్ళకి డౌట్ వస్తే అడగవచ్చు. ప్రిసైడింగ్ ఆఫీసర్ దానిని వెరిఫై చేసి ఓటర్ని యాక్సెప్ట్ చేయాలా వద్దా అన్నది డిసైడ్ చేస్తారు. డౌట్ ఉంటే సెక్టార్ ఆఫీసర్కి రిఫర్ చేస్తారు. ఫర్ ఎవ్రీ ఫ్యూ కాన్స్టిట్యుయెన్సీస్ ఒక సెక్టార్ ఆఫీసర్ ఉంటారు, who is most probably an I A S officer. వారు ఎలక్షన్ జరుగుతుండగా పోలింగ్ బూత్స్కి రౌండ్స్ వేసి అంతా సజావుగా సాగుతుందా లేదా అని వెరిఫై చేస్తూ ఉంటారు. అలాగే ప్రతి పోలింగ్ బూత్కి certain number of police force protection ఉంటుంది. ఒక ఫామ్ సెవెంటీన్ ఏ అనే రిజిస్టర్ ఉంటుంది. అందులో ఓటర్ పేరు, వారు చూపిస్తున్న ఐడెంటిటీ ప్రూఫ్ వంటి డీటెయిల్స్ అన్ని రాసి అందులో సైన్ చేపిస్తారు. దాని తర్వాత ఫింగర్కి ఇంక్ వేస్తారు. ఆ తర్వాత కంట్రోల్ యూనిట్ని రిలీజ్ చేసి ఓటు వేసే బ్యాలెట్ యూనిట్ అండ్ వీవీప్యాట్ ఉన్న దగ్గరికి పంపిస్తారు. అక్కడ వాళ్ళు ఓటు వేసిన సెవెన్ సెకండ్స్కి వీవీప్యాట్లో స్లిప్ వస్తుంది. ఆ స్లిప్ మీద మనం ఎవరికి ఓటు వేసామన్నది ఆ సింబల్ ఆ పేపర్ మీద మనకి ఒక గ్లాస్ విండో లాంటిది ఉంటుంది కదా, దాంట్లో కనిపిస్తుంది. అది మనం చూసిన తర్వాతే అది ఆ డబ్బాలో పడుతుంది.
పడిన తర్వాత వచ్చే బీప్ సౌండ్తో బ్యాలెట్ యూనిట్ లాక్ అవుతుంది. సో that రెండోసారి ప్రెస్ చేసినా ఓటు పడకుండా ఉంటుంది. నెక్స్ట్ ఓటర్కి మళ్ళీ మనం అదే పద్ధతిలో కంట్రోల్ యూనిట్ రిలీజ్ చేస్తాం. అప్పుడే నెక్స్ట్ ఓటర్ ఓట్ యాక్సెప్ట్ అవుతుంది. ఇది ప్రొసీజర్. ఓటు వేసిన వారందరికీ ఈ ప్రొసీజర్ తెలిసే ఉంటుంది. అయితే నాకు two thousand eighteen Telangana assembly elections డ్యూటీకి హైదరాబాద్లోని ఒక కమ్యూనిటీ బేస్డ్ కాన్స్టిట్యుయెన్సీలో డ్యూటీ పడింది. అక్కడ ఓటర్స్ లిస్ట్లో మాకు రిడండెంట్ ఎంట్రీస్ బాగానే కనిపించాయి. బట్ అవి ఇంటెన్షనల్గా అనిపించలేదు, క్లెరికల్ మిస్టేక్స్ లాగానే అనిపించాయి. ఎందుకంటే ఎగ్జాక్ట్గా ఫిగర్స్ గుర్తులేవు, కానీ మా టీం డిస్కస్ చేసుకున్న పాయింట్స్ వేగ్గా గుర్తున్నాయి. అరౌండ్ టూ హండ్రెడ్ మెంబర్స్ ఉన్న పోలింగ్ స్టేషన్కి just sixteen to eighteen votes redundant entries ఉన్నాయి. It didn't seem like something fishy, but what seemed fishy is redundant voters, specifically lady voters రిపీటెడ్గా వస్తున్నట్లు అనిపించింది. చేతికి గోరింటాకు ఫ్రెష్గా ఉండేది. కంప్లీట్గా ముందు ఉన్న ఇంక్ మార్క్ చెరిగిపోలేదు, బట్ దానిని అబ్స్క్యూర్ చేసేది ఈ గోరింటాకు. మాకు కన్ఫర్మ్గా ఫేక్ ఓటర్ అనిపించేది. మీరు మళ్ళీ వచ్చారు అని చెప్పాలని ఉండేది, కానీ అనడానికి ఎవిడెన్స్ లేదు. ఫేస్ చూసి కన్ఫర్మ్ చేయడానికి రిలీజియస్ సెంటిమెంట్స్ బ్లాక్ చేస్తున్నాయి. ఆ హెల్ప్లెస్నెస్ మాకు మర్చిపోలేని మూమెంట్. చాలా డిస్కషన్స్ జరిగాయి, గొడవ కూడా జరగబోయింది. చివరికి పోలింగ్ ఏజెంట్స్ కూడా నవ్వుకుంటూనే యాక్సెప్ట్ చేశారు. తప్పలేదు వాళ్ళకు కూడా. కొందరు మెన్ కూడా రిపీట్ అవ్వడం, మేము ఆపే ప్రయత్నం చేయడం జరిగింది. కొందరికి ఫస్ట్ ట్రిప్లో గెడ్డం మీసాలు ఉంటాయి, సెకండ్ ట్రిప్లో ఉండవు. కొందరికి ఫస్ట్ ట్రిప్లో టర్బన్ ఉంటుంది, సెకండ్ ట్రిప్లో టర్బన్ ఉండదు. మేము రాలేదు, మా ఓటు మమ్మల్ని వెయ్యనీయకుండా ఇన్సల్ట్ చేస్తున్నారు అంటూ రివర్స్ గొడవ జరిగేది. ఇంకా శాంతియుతంగా ఎలక్షన్ ప్రొసీజర్ ముగించడానికి పోలింగ్ ఆఫీసర్స్ కానీ పార్టీల తరపున వచ్చిన పోలింగ్ ఏజెంట్స్ కానీ ఏమీ మాట్లాడలేదు. ఈ ఇండెలిబుల్ ఇంక్ వల్ల చాలా టఫ్ స్టెయిన్సే ఉన్నా వీళ్ళ దగ్గర ఏదో ప్రొసీజర్ ఉందేమో అన్న అనుమానం మాత్రమే మాకు కలిగింది. There is no confirmation, it was only a doubt. ఎందుకో మాకు ఫేక్ ఓటర్స్ ఎక్కువగానే ఉన్నారని మాకు అనిపించింది. బట్ ఎట్ the end డిస్కషన్స్లో అర్థమైంది ఏంటి అంటే, అక్కడ ఎలక్షన్ నిర్వహించకుండానే గెలిచేది ఎవరో ఆ కాన్స్టిట్యుయెన్సీలో డిసైడ్ అయిపోతుంది అని. Elections is just a formality అని. పార్టీ తరపున వచ్చే ఏజెంట్స్ కూడా అది మైండ్లో పెట్టుకుని వస్తారని, సో పార్టీ అధినేతలు కూడా without checking out for any qualification ఎవరిని పడితే వాళ్ళని నామకే వాస్తే పోలింగ్ ఏజెంట్గా అటువంటి కాన్స్టిట్యుయెన్సీకి ఆథరైజేషన్ ఇచ్చి పంపిస్తారు అని. Next time eleventh April two thousand నైన్టీన్లో lok Sabha ఎలక్షన్స్ జరిగినప్పుడు ఒక డీసెంట్ అండ్ సిటీ సెంటర్లో ఉన్న పోలింగ్ స్టేషన్కి డ్యూటీ పడింది. అప్పుడైతే చాలా కామ్ అండ్ క్వైట్గా ఎలక్షన్స్ జరిగాయి. Redundant entries in the voters list అయితే అప్పుడు కూడా కామనే, కానీ సినీ యాక్ట్రెస్ ఢిల్లీ రాజేశ్వరి వంటి వాళ్ళ రెసిడెన్షియల్ ఏరియా అయిన పోలింగ్ స్టేషన్ అవ్వడం వల్ల ఏ చిన్న డిస్టర్బెన్స్ కూడా మేము ఎక్స్పీరియన్స్ అవ్వలేదు. ఓటర్స్ వచ్చినా రాకపోయినా morning seven A M to evening five P M on డ్యూటీలోనే ఉండి తీరాలి. బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ కూడా మేము టర్న్స్ తీసుకుని చేసాము. ఒక్కసారి ఎలక్షన్ కంప్లీట్ అయిపోగానే చాలా ఫార్మాలిటీస్ ఉంటాయి. ఓటింగ్ పర్సంటేజ్ మెన్షన్ చేస్తూ ఫామ్స్ ఫిల్ చేయటం, బ్యాలెట్ యూనిట్ని సీల్ చేయడం అండ్ ఇవన్నీ పోలింగ్ ఏజెంట్ సమక్షంలోనే జరిపి వాళ్ళ కౌంటర్ సిగ్నేచర్స్ తీసుకోవడం జరుగుతుంది.
పని పూర్తి అయిన తర్వాత పోలీస్ ప్రొటెక్షన్తోనే తిరిగి మమ్మల్ని బస్సులో అదే డిస్ట్రిబ్యూషన్ సెంటర్కి తీసుకువెళ్తారు. అక్కడ మాకు ఎవరైతే ఈ సామాగ్రి అంతా అప్పచెప్పారో అదే రిటర్నింగ్ ఆఫీసర్కి ఇవన్నీ సబ్మిట్ చేసి ఇంటికి వెళ్తాం. ఆ సబ్మిట్ చేసినవన్నీ పోలీస్ ప్రొటెక్షన్తో స్ట్రాంగ్ రూమ్కి తరలిస్తారని తెలుసు. కానీ ఇక మిగతా స్టోరీని నేను ఎప్పుడూ విట్నెస్ చేయలేదు. నా స్టోరీ నుండి నేను అర్థం చేసుకున్నది ఏంటంటే, vote chori జరిగే అవకాశం పుష్కలంగా ఉంది. బట్ అది ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో ప్రతి వ్యక్తి లేక పార్టీతో జరుగుతుందని గ్యారంటీ లేదు. It depends on number of factors. బలమున్నవాడిదే రాజ్యమని మనకు తెలిసిన నీతే. ఈ చోరీని ఆపగలిగే శక్తి అక్కడ ఉన్న పోలింగ్ ఏజెంట్స్ చేతిలో హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అందుకు గాను పార్టీలు పోలింగ్ ఏజెంట్స్ని బలమైన, నమ్మకమైన వారిని ఎన్నుకోవాలి. కానీ పార్టీల మధ్య కూడా కొన్ని కాన్స్టిట్యుయెన్సీలో మ్యాచ్ ఫిక్సింగ్ జరిగిపోతుందని నాకు అర్థమైన విషయం. ఓటర్స్ లిస్ట్లోని రిడెండెంట్ ఎంట్రీస్ని ఆపడానికే కదా పోలింగ్ ఏజెన్సీకి కూడా copy of the same list ఇచ్చి పోలింగ్ బూత్లో కూర్చోబెట్టేది. సో వాళ్ళే ఐడెంటిఫై చేయాలి ఫేక్ ఓటర్స్ని అండ్ ఎదురు నిలిచి పోరాడాలి ఫేక్ ఓటర్స్ ఓటు వేయకుండా. ఈ పూర్తి స్టోరీలో కామన్ మ్యాన్ రోల్ ఏంటి మరి? చెస్లోని పాన్ పీస్ ఆడే భటుడు పాత్ర. పెద్ద సామర్థ్యం ఉండదు, ముందుకు మాత్రమే కదులుతూ వెళ్తూనే ఉండాలి, తప్పదు. కానీ అదే కామన్ మ్యాన్ బలం కూడా. అలా ముందుకు సాగుతూ సాగుతూ చివరి వరకు చేరిన పాన్ పీస్ క్వీన్ పీస్ లేక ఇతర బలమైన పీస్తో రీప్లేస్ కూడా చేయవచ్చు కదా. అప్పుడు గేమ్ మొత్తం మార్చే సామర్థ్యం ఆ పాన్కి ఉంటుంది కదా. అదే కామన్ మ్యాన్ హోప్ కూడా.
I voted.
System మొత్తం మన కంట్రోల్లో ఉండకపోవచ్చు, కానీ మన ఫింగర్ పైన వచ్చే ఆ ఇంక్ మార్క్, ఆ వన్ ఓట్ మన ఇంటిగ్రిటీ, మన రైట్ అండ్ రెస్పాన్సిబిలిటీకి ప్రూఫ్. మనం చేయవలసిందల్లా మన చుట్టూ ఉన్న వాళ్ళని వాళ్ళ ఓటు దుర్వినియోగం కాకుండా తమ తమ ఓటు హక్కుని వినియోగించమని Educate చేయడమే.
I voted.
కనీసం నోటా అయినా నొక్కాలి, కానీ మన ఓటు మనమే నొక్కాలి. అదండి సంగతి. ఈ స్టోరీ మీద మీ ఒపీనియన్స్ ఏంటో కామెంట్స్లో షేర్ చేయండి. Vote wisely because it's your power. పవర్లోకి ఒకరు రావాలంటే మన పవర్ చూపించాలి. Thanks for watching.